చల్లని క్రిస్మస్ ఉదయం. బయట మంచు దట్టంగా కురుస్తోంది. ఇంట్లో ఇద్దరు పిల్లలు అర్జున్, దియా విండో దగ్గర నిలబడి బయట చూస్తున్నారు.
బయట ఎంత మంచు పడుతోంది! మనం స్నోమాన్ చేసేద్దాం.
అవునురా, స్నోమాన్ చేద్దాం పదా. ఇద్దరూ బయటికి వెళ్లి మంచును బంతుల్లా తయారు చేస్తున్నారు.
అన్నా, ఇది కూలిపోతోంది, ఎలా పెట్టాలి?
ఇలారా, నెమ్మదిగా నెట్టాలి. చూడు, పర్ఫెక్ట్గా నిలబడింది. వాళ్ళు మూడు బంతులను కింద నుండి పైకి వరుసగా పెడతారు. దియా క్యారెట్ని ముక్కుగా పెడుతుంది. అర్జున్ పాత టోపీని స్నోమాన్కు వేస్తాడు.
వావ్, మన స్నోమాన్ సూపర్ గా ఉన్నాడు అన్నయ్య.
ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. స్నోమాన్ టోపీ నేలపై పడిపోయింది.
అయ్యో, దీనికి కోపం వచ్చిందేమో.
అదేమీ కాదురా, గాలి ఎక్కువగా వేస్తుంది. ఇద్దరు నవ్వుకుంటూ టోపీ మళ్ళీ పెడతారు. చలితో వణుకుతూ ఇద్దరు లోపలికి వచ్చారు. అమ్మ వారిద్దరికీ వేడి పాలు ఇస్తుంది.
మంచులో ఎక్కువ ఆడితే జలుబు వస్తుందిరా, పాలు తాగండి.
అమ్మా, మన స్నోమాన్ బాగానే ఉన్నాడు కదా?
అవును బంగారం, మీరిద్దరూ కలిసి చేసినప్పుడు ఏదైనా అందంగా ఉంటుంది.
ఇద్దరు కేక్ తింటూ హాల్లో కూర్చున్నారు. దియా, క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసా?
అవును, ఆనందంగా ఉండటం, కలిసి ఉండటం.
క్రిస్టమస్ అంటే గిఫ్ట్స్, క్రిస్మస్ ట్రీ. రాత్రి మంచు ఇంకా కురుస్తోంది. ఇద్దరూ విండో ద్వారా తమ స్నోమ్యాన్ చూస్తున్నారు. అరే, మనం పెట్టిన టోపీ పడిపోలేదే. గాలి ఎంత వచ్చినా అలాగే ఉంది.
అన్నా, టోపీని ఎవరో మళ్ళీ పెట్టారా, లేక మన స్నోమాన్నే పెట్టుకున్నాడా?
అది ఎలారా? కానీ ఎవరో పెట్టి ఉండొచ్చు.
ఎవరు పెట్టినా మన రోజు చాలా బాగుంది అన్నయ్య. అదే క్రిస్మస్ మాయా.
మరో రోజు ఉదయం స్నోమ్యాన్ దగ్గరికి వచ్చారు.
అన్నా, చూడు చూడు, స్నోమాన్ దగ్గర ఏదో ఉంది.
స్నోమాన్ దగ్గర ఒక చిన్న కాగితం ఉంది. అందులో ఇలా రాసి ఉంది, "Merry Christmas kids, keep smiling" రాసి ఉంది. అయ్యో, ఇది మనం పెట్టలేదే, ఎవరు పెట్టారో?
నిన్న రాత్రి మనం నిద్రపోతే ఎవరో వచ్చి పెట్టారు. లేక మన స్నోమాన్కే నిద్ర లేచిందేమో.
నువ్వు ఊహలు బాగానే ఊహించుకుంటున్నావు, కానీ మంచి సర్ప్రైజ్.
మనకు గిఫ్ట్ వచ్చింది.
సాయంత్రం అయ్యేసరికి ఇల్లు లైట్లతో మెరవసాగింది. అమ్మ కేక్ తీసుకొని హాల్లోకి వచ్చింది.
మీ ఇద్దరికీ స్పెషల్ క్రిస్మస్ కేక్.
అమ్మా, మనం పెట్టని నోట్ స్నోమాన్ దగ్గర ఉంది. ఎవరో పెట్టారు.
ఎవరో మంచి మనసున్నవారై ఉండొచ్చు బంగారం. మీ స్నోమాన్ చూసి వాళ్లకు ఆనందమై ఉంటుంది.
ఉంది.
మన చిన్న స్నోమాన్ ఎవ్వరి రోజునైనా హ్యాపీ చేసేశాడమ్మా. వెలుగుల మధ్య పిల్లల నవ్వులు ఇంటంతా మార్మోగాయి.
గుడ్ నైట్ స్నోమాన్, రేపు కూడా నవ్వుతూ ఉండాలి హా?
అవునురా, మన క్రిస్టమస్ మిత్రుడు కదా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా విలేజ్ మోరల్ స్టోరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి.